జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మనోహర్ అన్న గారి నాయకత్వం! మనోహర్ అన్న గారి నాయకత్వం! రంజిత్ రెడ్డి గారి నాయకత్వం! రంజిత్ రెడ్డి గారి నాయకత్వం! శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! 50 రోజుల నుండి ఎండను సైతం లెక్క చేయకుండా కాంగ్రెస్ కార్యకర్తలు ఒక సైనికుల్లాగా మా 35వ వార్డు నుంచి ఏదైతే కష్టపడ్డారో ప్రతి ఒక్క కార్యకర్తలకు పేరు పేరున వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఏదైతే ఎలక్షన్స్ ఉందో చాలా సాఫీగా జరిగినాయి. దానికి కూడా ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. అలాగే 35 వార్డు నుండి బూత్ నంబర్ 161లో మనకి 760 ఓట్స్ రావడం జరిగింది. అలాగే 162 బూత్లో 560 రావడం జరిగింది. యావరేజ్గా 57% ఓటింగ్ శాతం జరిగింది. కాబట్టి ఇంత మంచిగా పర్సంటేజ్ వచ్చినందుకు ప్రతి ఒక్క కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ తాండూరు టౌన్లో 35 వార్డు నుంచి మేము కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పి, విజయడంకా మోగుతుందని చెప్పి గట్టిగా ఎమ్మెల్యే గారికి హామీ ఇస్తున్నాము. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రంజిత్ రెడ్డి గారి నాయకత్వం! మనోహర్ అన్న గారి నాయకత్వం!
35 की पोलिंग 161 में जो है ना 760 पोलिंग हुई। आज बहुत सुकून से जो है ना पोलिंग हुई आज ये महल्ले में। इंशाअल्लाह आगे भी जो है ना हम ज़्यादा लीड लेके आके बताएंगे कांग्रेस की। 162, 360 का था ना, 562 में 560, बहुत अच्छी लीड हुई और सुकून से जो है ना पूरे वर्कर्स कांग्रेस के जो है ना जितने भी है मिलके जो है ना बहुत अच्छा काम करे। इंशाअल्लाह आगे भी अच्छी लीड लेके आगे बढ़ेंगे।
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.